నమస్తే అండి, నా పేరు మహాలక్ష్మి. నేను ఆలపిస్తున్న శ్లోకం భర్తృహరి యొక్క సుభాషితాలలో నీతి శతకంలో వాక్కు యొక్క ప్రశస్త్యాన్ని తెలియపరిచే తలమానికమైనటువంటి సుభాషితం. వాక్కు అనగా విద్య. ఆ వాక్కు యొక్క ప్రాముఖ్యతను, దాని విలువను ప్రస్ఫుటంగా తెలియజేసే శ్లోకం ఇది. భుజకీర్తులు, దండకడియాలు వంటి అలంకరణలు మనిషికి అందాన్ని ఇవ్వవు. చంద్రుని వలె ఉజ్వలంగా ప్రకాశించినటువంటి ముత్యాల హారాలు, చంద్రహారాలు, ధగధగ మెరిసే సూర్యహారాలు వంటి ఆభరణాలు కూడా నిజమైన అందాన్ని ఇవ్వవు. పన్నీటి జలకాలు, సుగంధ ద్రవ్యాల సువాసనలతో కూడిన శరీర లేపనములు, మైపూతలు వంటివి అలంకరించబడవు. పూలధారణలు, వివిధ రకాల కేశాలంకరణలు ఏవి మనిషికి నిజమైన అలంకరణలు కానే కావు. వ్యాకరణాది శాస్త్రముల చేత సంస్కరింపబడినటువంటి ఏ వాక్ అయితే ఉత్తములచే ధరించబడుచున్నదో ఆ ఒక్క వాక్కు మాత్రమే పురుషునికి నిజమైన అలంకారప్రాయమగు భూషణము. తక్కిన సువర్ణ మణిమయాది భూషణములు అన్నీ కూడా క్రమేపా క్షీణించినవే. ఎల్లప్పుడూ ధరించబడినటువంటి వాక్భూషణము నశించినటువంటిది. కాబట్టి అదే నిజమైన భూషణము.
కేయూరాణి న భూషయంతి పురుషం హారాన్న చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
ధన్యవాదాలు.